భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం ఏఐటియూసి కార్యాలయంలో సింగరేణి గుర్తింపు సంఘం ఏఐటియూసి ప్రధాన కార్యదర్శి రాజకుమార్ విలేకరుల సమావేశంలో పిలుపునిచ్చారు భారతదేశ వ్యాప్తంగా బొగ్గు గన్లను వేలం వేసే ప్రక్రియను కేంద్రంలో మూడోసారి అధికారంలోకి వచ్చిన బీజేపీ ప్రభుత్వం వేగవంతంగా హైదరాబాద్ నడిబొడ్డులో వేలంపాటను మొదలు పెట్టిందన్నారు కొత్త బొగ్గు బ్లాక్లు రాకుంటే సింగరేణి మనుగడ కోల్పోతుందన్నారు బ్లాక్ సిగరెట్ కేటాయించడానికి అవకాశం ఉందని చెప్తే దానికి బొగ్గులను వేలమేసే ప్రక్రియ బీజేపీ పార్టీ మూడవసారి అధికారం రాగానే వేగవంతంగా హైదరాబాద్ నడిబడునో వేలం పాట మొదలుపెట్టింది సరే కోల్ ఇండియా పరిస్థితి ఎట్లా ఉన్నా సింగరేణికి సంబంధించి కొత్త బ్లాకులు రాకుండా సింగరేణి ఆయుష్ తగ్గుతా ఉన్నది కేవలం పన్నెండు సవ రెండు వేల ముప్పై ఐదు వరకు మాత్రమే బొగ్గు నిల్వలు తెలంగాణలో ఉన్నవి తప్పని పరిస్థితుల కొత్త బ్లాకులు రావాల్సిందే వాటిని ప్రైవేటు వాళ్ళు తీసుకోకుండా ఈరోజు ట్రేడ్ యూనియన్ గా అన్ని కార్మిక సంఘాలు ఐక్యంగా ఒక వేది మీదకి వచ్చినా సమ్మన్ ల్యాండ్ చేసినా ఒక రాజకీయ విధానం లేకుండా ఇది సాధ్యమయ్యే పరిస్థితి లేదు ఆంధ్రప్రదేశ్లో ఎట్లయితే విశాఖ స్టీల్ ను పోగొట్టుకోకుండా అన్ని రాజకీయ పార్టీలు ఇంక్లూడింగ్ వైసీపీ బీజేపీతో సహా ఐక్యంగా కొట్లాడుతూ ఉన్నాయి ఆంధ్రలో ఇక్కడ కూడా తెలంగాణలో కూడా తెలంగాణలో అతిపెద్ద అయిన సింగరేణి రెండు ప్రభుత్వాలకు డివిడెండ్ల పేరు మీద ట్యాక్స్ల పేరు మీద లక్షల కోట్ల రూపాయలు చేస్తున్న చెల్లిస్తున్న సింగరేణిని రక్ష రక్షించాల్సిన నైతిక బాధ్యత అన్ని రాజకీయ పార్టీల మీద ఉన్నది అందుకనే చిన్న నుండి సురూ చేస్తే కాంగ్రెస్ బీజేపీ బిఆర్ఎస్ లాంటి ఇంకెన్ని పార్టీలు ఉంటాయి అన్ని పార్టీలు ఈ ఇక్కడ తెలంగాణలో ఐక్యం కావాలి ఐక్యమై ఒకటే కంఠం ఏంటంటే ఏదైతే బొగ్గు బ్లాకులు సింగరేణికి కావాలి అదేవిధంగా తాడిచెల్ల టూ గాని కోయగూడెం త్రీ గాని సత్తుపల్లి త్రీ గాని మనుగూర్ పీకే టూ ఓపెన్ కాస్ట్ డిప్ సైడ్ బ్లాక్ గాని తాడిచెల్ల మన పివి నరసింహరావు ఓపెన్ కాస్ట్ గాని కేకే సిక్స్ కానీ శ్రావణపల్లి గాని ఇవన్నీ భూ మన ఏదైతే సింగరేణికి వస్తే తప్ప న్యాయం జరగదు ఒకవైపు డెబ్బై నాలుగు మిలియన్ టన్లు టార్గెట్ పెట్టుకున్నాం కానీ ఈరోజు నూట నూట ఇరవై మిలియన్ టన్లు తీయమని ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి చేస్తా ఉన్నది ఒకవైపు బొగ్గు బ్లాకులు లేకుండా ప్రొడక్షన్ ఎక్కువ చేయలేని పరిస్థితి వచ్చేసింది అందుకనే సింగరేణి రక్షించాలంటే ట్రేడ్ యూనియన్ల ఐక్యతతోనే ఉన్నాం ఈ రోజు వివిధ రకాల అభ్యంతరాలున్నా సిద్ధాంత వైరుధ్యాలున్నా ట్రేడు కలిసి కట్టుగా ఈ రోజు ఐక్య కార్యాచరణ ప్రకటించుకున్నామో అది ఐకారీఖు నుంచి అమలుగా పోతా ఉన్నది ఇది సరిపోదు ఈ తెలంగాణలో రాజకీయ ఐక్యత అవసరము అందుకనే ఈ వేదిక నుండి మేము మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాము ఎట్లయితే ఆంధ్రాలో అన్ని రాజకీయ పార్టీలు సిద్ధాంతాలను పక్కకు పెట్టి విశాఖ స్టీల్ ను ఐక్యం అది సొంతం చేసుకోవడానికి ప్రభుత్వ రంగంలో ఉండడానికి సంబంధించిన ఏదైతే నిర్ణయం తీసుకున్నారో అది తెలంగాణలో కూడా మిగతా అన్ని రాజకీయ పార్టీలు తీసుకోవాల్సిన నైతిక బాధ్యత రాజకీయ పార్టీల మీద ఉన్నది ఎందుకంటే దీని మీద ఆధారపడి లక్షలాది ప్రజలు నివసిస్తా ఉన్నారు లక్షలాది కార్మికులు నివసిస్తూ పనిచేసుకుంటా ఉన్నారు డెవిడెంట్ల పేరు మీద ట్యాక్స్ల పేరు మీద రెండు ప్రభుత్వాలకు చెల్లిస్తా ఉన్నాము మాకు ఆ హక్కుంది అడగడము కాబట్టి ఏవైతే హైదరాబాద్ లో వేలం వేస్తున్న సావన పల్లిని బేషరతుగా సిగరెట్కే కేటాయించాలనేది కూడా మీ ద్వారా మేము ఇటు కేంద్ర ప్రభుత్వానికి అన్ని రాజకీయ పార్టీలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాము రేపు ఐదవ తారీఖున అన్ని ట్రేడ్ యూనియన్లు ముఖ్యంగా కమ్యూనిస్ట్ పార్టీ ఏఐటిసి మనం తీసుకునే నిర్ణయం ప్రకారం కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నాలు ఉంటాయి అదే విధంగా ఆరు తారీఖు నుంచి పన్నెండు తారీఖు వరకు నిల నిరా దీక్షలు అన్ని జనరల్ మేనేజర్ కార్యాలయం ముందు ఉంటది అదే కాకుండా అన్ని ట్రేడ్ యూనల్ కలిసి పదవ తారీఖున సిగరేణి వ్యాప్తంగా అన్ని ట్రేడ్ యూనియన్లు జిఎం ఆఫీసుల ముందు ధర్నాలు ఉంటాయి అదే కాకుండా పదిహేడవ తారీఖున హైదరాబాద్ లో ఎక్కడైతే వేరం జరుగుతో ఆ వేరం జరిగే ఆఫీసు ముందు అన్ని ట్రేడ్ యూనియన్లు భారీ ధరలు నిర్ణయించాలని మేము నిర్ణయించినాం ఆ విధమైన ఒత్తిడి తేవడానికి ట్రేడ్ యూనియన్ సిద్ధమైనప్పుడు రాజకీయ పార్టీలు కూడా వారి వారి విభాగాలు పక్క పెట్టుకుని ఐక్యం కావలసిన ఐక్యత ఉంది బీజేపీ ఒత్తిడి తేవలసిన బాధ్యత మన మీద ఉన్నదని మీ ద్వారా ఈ రోజు బీజేపీకి మిగతా రాష్ట్ర ప్రభుత్వాలు అన్నిటికీ రాష్ట్ర పార్టీలకు మేము శిరస్సు వంచి ట్రేడ్ యూనియన్ ద్వారా ద్వారా నమస్కారం తెలియజేస్తూ వాళ్ళందరికీ వినవించుకుంటా ఉన్నాం